ప్రతి మున్సిపాలిటీ ఎలక్షన్ రిజల్ట్ తర్వాత జరిగిన పరిణామాల గురించి BCSCST JAC ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్రికా MEDIA ఎలక్ట్రానిక్ ప్రింట్ ప్రింట్ సమావేశానికి విచ్చేసిన MEDIA మిత్రులకు నమస్కారాలు. అంటే స్థానిక మున్సిపాలిటీ లోకల్ బాడీ ఎలక్షన్లో ఏర్పాటు లోకల్ బాడీ ఎలక్షన్లలో జరిగిన అభ్యర్థి కేటాయింపులకే, అంటే కౌన్సిలర్ అభ్యర్థులకు అభ్యర్థులనే దాదాపుగా అన్ని పార్టీలు, కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీలు కూడా బీసీలకు కేటాయించవలసిన పరిస్థితి ఈ రాబో జరిగిన సంవత్సర కాలంలో జరిగిన BCSCST JAC ఆధ్వర్యంలో జరిగిన ఉద్యమం ద్వారా ఆ పార్టీలకు ఆ పరిస్థితి ఏర్పడ్డది. దానిలో భాగంగానే మా బీసీ మిత్రులు, మా బీసీ ప్రజలు కౌన్సిలర్ అభ్యర్థిగా నిలబడి మా బీసీ ప్రజలు వాళ్ళను దాదాపు వనపర్తి మున్సిపాలిటీలో ముప్పై మూడు వార్డులలో ముప్పై ఒకటి వార్డులు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు గెలిచారు. బీసీలు ఇరవై ఐదు, ఎస్సీలు నలుగురు, ఎస్టీలు రెండు, మొత్తానికి ముప్పై ముప్పై మూడులో ముప్పై ఒకటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే గెలిచారు. అయితే కేవలం zero point zero six percent గెలిచిన ఒక రెడ్డి, ఒక కోమట కోమటి అగ్రకుల వర్గానికి చెందిన ఒక కోమటి వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ పదవి అప్పచెప్పాలని స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, ఆ పార్టీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శివసేనారెడ్డి గారు, ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారు, ఎస్ఎల్ఎన్ రమేష్ అనే ఒక వ్యక్తికి కేటాయించాలని, కోమటి వర్గానికి చెందిన వ్యక్తికి కేటాయించాలని కుట్ర జరుగుతుంది. మళ్ళీ వనపర్తిలో రిసార్ట్ రాజకీయాలు మొదలైనాయి. ఇప్పుడు అభ్యర్థులు కూడా వన హైదరాబాద్లో ఒక పేరెన్నిక కలిగి ఒక రిసార్ట్లో సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళను ఆ రిసార్ట్ రాజకీయాలు నడుపుతూ ఉన్నారు. ఇంతమంది అరవై ఐదు అరవై ఐదు వేల మంది జనాభా కలిగిన బీసీలు, ఎస్సీ అరవై ఐదు వేల జనాభా కలిగిన వనపర్తి వనపర్తి పట్టణంలో కేవలం బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు గెలిచిన మనం ముప్పై ఒక్క మంది గెలిస్తే దాంట్లో ఒక్క ఒక్క అభ్యర్థి చైర్మన్గా మీకు పనికిరాకపోతున్నాడా? ఓట్లు వేసినంత మేమే కదా, ఉన్న ఒక్కనికి ఒక్కడు గెలిస్తే వానికి మీరు చైర్మన్ ఇవ్వాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. అది ఎంత దుర్మార్గమైన ఎంత దుర్మార్గమైన చర్య అది. అందుకే మేము BCSC JAC తరఫున ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా మేము మీ పల్లెకులు మోసినాం, ఇప్పటికీ మిమ్మల్ని మోసనే ఉన్నాం. ఎమ్మెల్యేగా మేము ఎమ్మెల్యేగా మేఘారెడ్డి గారిని, మీ పార్టీ అధ్యక్షునిగా శివసేనారెడ్డి గారిని, ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్గా చిన్నారెడ్డి గారిని, ఇంతమందిని మేము మోసనే ఉన్నాం. కనీసం ఈ లోకల్ బాడీ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా కనీసం మాకు అవకాశం కూడా ఇవ్వరా? ఎంతోమంది మీ పార్టీలే మా బీసీలు ఎన్నో ఏళ్ళ కాలంగా మీ పార్టీ జెండా మోస్తూ ఇరవై ముప్పై ఏళ్ళుగా ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది వాళ్ళకు వాళ్ళకి ఈసారైనా అవకాశం ఇవ్వరా? ఈసారి అవకాశం ఇవ్వాలని హెచ్చరిస్తూ మేఘారెడ్డి గారికి మేము ప్రత్యేకంగా హెచ్చరిస్తూ, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒకవేళ చైర్మన్ పదవి, వైస్ చైర్మన్ పదవి బీసీలకు లేదంటే ఎస్సీలకు వైస్ చైర్మన్, ఒకవేళ బీసీలకు చైర్మన్ పదవి ఇస్తే ఎస్సీలకు వైస్ చైర్మన్ పదవి, ఇలా సామాజిక న్యాయం పాటిస్తారని మేము ఆశిస్తూ, ఒకవేళ మీరు పాటించకపోతే వనపర్తి పట్టణంలో రాబోయే రాజకీయ మూడు మూడు సంవత్సరాలు రాబో మూడు సంవత్సరాల కాలంలో మా బీసీల ప్రతాపం ఏందో, మా బీసీల చైతన్యం ఏందో మీకు తెలియ తెలియజేస్తామని మేము హెచ్చరిస్తూ, ఇంకా ఖచ్చితంగా ఒకవేళ ఈ ఈ ఈ ఎన్నిక అంటే చైర్మన్ ఎన్నికలో ఏదైనా ఏదైనా అవకతవక జరిగితే జరిగితే మేఘారెడ్డి గారికి మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఒకవేళ జరగకపోతే మాత్రం మా బీసీల కన్నా కేటాయించకపోతే వనపర్తి పట్టణం అష్టదిగ్బంధం చేసి అయినా సరే మా బీసీలకు కేటాయించాలని మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ సమావేశానికి ఇచ్చేసిన మా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.